హాయ్ అండి, welcome to my channel Rsk23. Today recipe వచ్చి sorakaya పాలు curry. కూరకు కావాల్సిన ఐటమ్స్ను రెడీ చేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కళాయి పెట్టి 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేయండి. ఆయిల్ హీట్ అయ్యాక 10 వెల్లుల్లి రెమ్మలు, పోపు దినుసులను వేయండి. స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూన్ ఆవాలు, 1 టేబుల్ స్పూన్ పచ్చెనపప్పు, 1 టేబుల్ స్పూన్ మినపప్పు, 1 ఎండుమిర్చి, కరివేపాకును యాడ్ చేసుకోవాలి. పోపులు బాగా వేగిన తర్వాత కట్ చేసుకున్న ఉల్లిపాయను, పచ్చిమిరపకాయలను యాడ్ చేయండి. ఉల్లిపాయలు బాగా వేగిన తర్వాత సొరకాయ ముక్కలను యాడ్ చేసుకోండి. సొరకాయ ముక్కలను బాగా కలుపుతూ మీడియం ఫ్లేమ్లో బాగా వేగనివ్వాలి. ఇప్పుడు మూత పెట్టి ఒక 5 నిమిషాలు మగ్గనివ్వాలి. ఇప్పుడు మూత తీసి బాగా కలుపుకొని మగ్గిన తర్వాత కొంచెం పసుపు, కొంచెం ఉప్పు యాడ్ చేయాలి. పసుపు ఉప్పు కలిసేంత వరకు మీడియం ఫ్లేమ్లో బాగా మగ్గనివ్వాలి కలుపుతూ. ఇప్పుడు కూరను బాగా కలుపుకుంటూ ఒక గ్లాసు మరగబెట్టిన పాలను యాడ్ చేయాలి. పాలు వేసిన తర్వాత కూరను బాగా కలుపుకొని ఓ 10 నిమిషాలు మూత పెట్టి బాగా మగ్గనివ్వాలి. కూరను మధ్య మధ్యలో కలుపుకుంటూ చూసుకోవాలి.
ఇప్పుడు మూత తీసి కూరను బాగా ఆయిల్ తేలేంత వరకు మగ్గనివ్వాలి కలుపుకుంటూ. కూరను అడుగు పట్టకుండా బాగా కలుపుతూ ఉండండి. కూర దగ్గర పడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకోండి. Thanks for watching my video. Please like, share and subscribe.